Tollywood young hero Kiran Abbavaram తన బ్యాచిలర్ లైఫ్ కి బాయ్ బాయ్ చెప్పనున్నాడు. తన ప్రియురాలు రహస్య గోరఖ్తో కలిసి మరో 3 రోజుల్లో పెళ్లిపీటలెక్కనున్నాడు ఈ హ్యాండ్సమ్ హీరో. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కూడా షురూ అయ్యాయి. వీటికి సంబంధించిన ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కాబోయే జంటకు ముందుగానే శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా ఆగస్టు 22న కర్ణాటకలోని కూర్గ్ వేదికగా కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల వివాహ వేడుక జరగనుంది. రహస్య బంధువులందరూ అక్కడే ఉండటంతో పెళ్లి వేదికను అక్కడే ఫిక్స్ చేశారట. అయితే వీరిద్దరూ ముందుగా కేరళలో డెస్టినేషన్ వెడ్డింగ్ జరుపుకోవాలనుకున్నారట. అయితే వాయనాడ్ వరదలు, కొండచరియలు విరిగిపడటంతో ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏమంత బాగా లేదు. దీంతో తమ పెళ్లి వేదికను కర్ణాటకలోని కూర్గుకు మార్చారట. ఇరు కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు కిరణ్ అబ్బవరం, రహస్యల వివాహ వేడుకకు హాజరుకానున్నారు. అయితే సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు వెళ్తున్నారనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్సే. అయితే సినిమాలపై మక్కువతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. రాజావారు రాణిగారు సినిమాతో హీరో హీరోయిన్లుగా ఎంట్రీ ఇచ్చిన ఈ లవ్ బర్డ్స్ తొలి చిత్రంతోనే అందమైన జంటగా గుర్తింపు తెచ్చుకున్నారు. రియల్ లైఫ్ లోనూ వీరిద్దరూ ప్రేమికులుగా మారారు. దాదాపు 5 ఏళ్ల నుంచి కిరణ్, రహస్య ప్రేమించుకుంటున్నారు. అయితే తమ ప్రేమ విషయాన్ని గోప్యంగా ఉంచారు. ఈ ఏడాది తమ నిశ్చితార్థ ప్రకటనతో తమ ప్రేమ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. మార్చి 13న వీరి నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. ఇప్పుడు ప్రేమతో తమ బంధాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తున్నారు ఈ ప్రేమ పక్షులు. Tollywood young hero Kiran Abbavaram తన బ్యాచిలర్ లైఫ్ కి బాయ్ బాయ్ చెప్పనున్నాడు. తన ప్రియురాలు రహస్య గోరఖ్తో కలిసి మరో 3 రోజుల్లో పెళ్లిపీటలెక్కనున్నాడు ఈ హ్యాండ్సమ్ హీరో. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కూడా షురూ అయ్యాయి. వీటికి సంబంధించిన ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కాబోయే జంటకు ముందుగానే శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా ఆగస్టు 22న కర్ణాటకలోని కూర్గ్ వేదికగా కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల వివాహ వేడుక జరగనుంది. రహస్య బంధువులందరూ అక్కడే ఉండటంతో పెళ్లి వేదికను అక్కడే ఫిక్స్ చేశారట. అయితే వీరిద్దరూ ముందుగా కేరళలో డెస్టినేషన్ వెడ్డింగ్ జరుపుకోవాలనుకున్నారట. అయితే వాయనాడ్ వరదలు, కొండచరియలు విరిగిపడటంతో ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏమంత బాగా లేదు. దీంతో తమ పెళ్లి వేదికను కర్ణాటకలోని కూర్గుకు మార్చారట. ఇరు కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు కిరణ్ అబ్బవరం, రహస్యల వివాహ వేడుకకు హాజరుకానున్నారు. అయితే సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు వెళ్తున్నారనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్సే. అయితే సినిమాలపై మక్కువతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. రాజావారు రాణిగారు సినిమాతో హీరో హీరోయిన్లుగా ఎంట్రీ ఇచ్చిన ఈ లవ్ బర్డ్స్ తొలి చిత్రంతోనే అందమైన జంటగా గుర్తింపు తెచ్చుకున్నారు. రియల్ లైఫ్ లోనూ వీరిద్దరూ ప్రేమికులుగా మారారు. దాదాపు 5 ఏళ్ల నుంచి కిరణ్, రహస్య ప్రేమించుకుంటున్నారు. అయితే తమ ప్రేమ విషయాన్ని గోప్యంగా ఉంచారు. ఈ ఏడాది తమ నిశ్చితార్థ ప్రకటనతో తమ ప్రేమ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. మార్చి 13న వీరి నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. ఇప్పుడు ప్రేమతో తమ బంధాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తున్నారు ఈ ప్రేమ పక్షులు.